ప్రియమైన సహోదరిలారా, ఈరోజు మనం దేవుని ఎడల అవిధేయతగా నడుచుకున్న అహాబు భార్య అయిన దుష్టరాణి యెజెబెలు గురించి తెలుసుకుందాం. యూదా రాజైన ఆసా ఏలుబడిలో 38వ సంవత్సరమున ఓమ్రీ కుమారుడైన అహాబు ఇశ్రాయేలు వారికి రాజై షోమ్రోనులో ఇశ్రాయేలు వారిని 22 సంవత్సరములు ఏలెను. 10 గోత్రాల ఇశ్రాయేలు ఉత్తర రాజ్యాన్ని పరిపాలించిన ప్రతి రాజు దేవునికి విరోధముగా నడిచిన వారే. వాళ్ళందరిలోకి రాజైన అహాబు మరీ దుర్మార్గుడు. ఈ రాజైన అహాబు సీదోనీయులకు రాజైన ఎత్బయలు కుమార్తె అయిన యెజెబెలును వివాహము చేసుకొనెను. యెజెబెలు ఇశ్రాయేలు స్త్రీ కాదు, ఆమె బయలుదేవతలను ఆరాధించేది. ఆహాబుతో పాటు అనేక మంది ఇశ్రాయేలీయులు కూడా బయలుదేవతలను ఆరాధించేలా ఆమె చేసింది. యెజెబెలు యెహోవాను ద్వేషించి ఆయన ప్రవక్తలను చాలామందిని చంపించింది. ఇతర ప్రవక్తలు ఆమె చేతుల్లో చావకుండా ఉండడానికి గుహల్లో దాక్కోవలసి వచ్చింది. యెజెబెలు ఏదైనా కావాలనుకుంటే దాన్ని పొందడానికి ఒక వ్యక్తిని చంపడానికి కూడా వెనకాడేది కాదు. యెజ్రెయేలులో షోమ్రోను రాజైన అహాబు నగరును ఆనుకొని యెజ్రెయేలు వాడైన నాబోతు అను ఒక మనుష్యునికి అక్కడ ద్రాక్ష తోట కలిగి ఉండెను. రాజైన అహాబు నాబోతు యొక్క ద్రాక్ష తోటను తన సొంతం చేసుకోవాలని కోరుకున్నాడు. కానీ నాబోతు అందుకు అంగీకరించలేదు. ఒకరోజు రాజైన అహాబు చాలా దుఃఖంగా ఉన్నట్లు కనిపించాడు. కాబట్టి యెజెబెలు, నువ్వెందుకు దుఃఖంగా ఉన్నావు అని అడిగింది. దానికి అహాబు, నేను నాబోతు ద్రాక్ష తోట కొనాలనుకున్నాను, కానీ అతడు దానిని నాకు ఇవ్వనన్నాడు అని సమాధానమిచ్చాడు. అప్పుడు యెజెబెలు, చింతపడవద్దు, అది నీకు దక్కేలా నేను చేస్తాను అని చెప్పింది. యెజెబెలు నాబోతు నివసించే ఊరిలోని పెద్దల్లో కొందరికి ఉత్తరాలు రాసి కొంతమంది పనికిమాలిన మనుష్యులను పిలిపించి, నాబోతు దేవునిని రాజును దూషించాడని చెప్పేలా చేయండి. తరువాత నాబోతును పట్టణము బయటికి తీసుకువెళ్ళి రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పింది. అప్పుడు పనికిమాలిన ఇద్దరు మనుష్యులు సమాజములో ప్రవేశించి అతని ఎదుట కూర్చుండి, నాబోతు దేవునిని రాజును దూషించెనని జనుల సమక్షమున నాబోతు మీద సాక్ష్యము పలకగా, వారు పట్టణము బయటికి అతనిని తీసుకొని పోయి రాళ్లతో కొట్టి చంపిరి. నాబోతు మరణించాడని తెలుసుకున్న వెంటనే యెజెబెలు ఆహాబుతో, వెళ్ళి అతని ద్రాక్ష తోట తీసుకో అంది.
యెజెబెలు అలాంటి ఘోరమైన పని చేసినందుకు తగిన కాలంలో యెహోవా ఆమెను శిక్షించడానికి యెహూని ఎన్నుకున్నాడు. యెహూ వస్తున్నాడని యెజెబెలు విన్నప్పుడు ఆమె తన కండ్లకు రంగు వేసుకుని అందంగా కనిపించడానికి ప్రయత్నించింది. అయితే యెహూ వచ్చినప్పుడు కిటికీలో కూర్చొని ఉన్న యెజెబెలును చూసి భవనంలోని మనుష్యులతో ఆమెను క్రింద పడవేయండి అన్నాడు. వారు ఆమెను క్రిందికి పడద్రోసినందున ఆమె రక్తములో కొంత గోడ మీదను గుర్రముల మీదను చిందెను. మరియు గుర్రముల చేత అతడు ఆమెను తొక్కించెను. వారు ఆమెను పాతిపెట్టబోయిరి. అయితే ఆమె కపాలమును పాదములను అరచేతులను తప్ప మరి ఏమీ కనబడలేదు. వారు తిరిగి వచ్చి యెహూతో ఈ సంగతి తెలియజెప్పగా అతడిట్లనెను, ఇది యెజెబెలని ఎవరునూ గుర్తుపట్టలేకుండా యెజ్రెయేలు భూభాగమందు కుక్కలు యెజెబెలు మాంసమును తినును. యెజెబెలు యొక్క కళేబరము యెజ్రెయేలు భూభాగమందున్న పెంటవలె నుండును అని తన సేవకుడును తిష్బీయుడునగు ఏలీయా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఇది జరిగెను. ఈ విధంగా దుష్టరాణి యెజెబెలు అంతమయ్యింది. కనుక విశ్వాసులైన సహోదరులందరూ యెజెబెలు వలె ప్రవర్తించక దేవుని యొక్క ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందురుగాక. ఆమెన్.